ఇవాళ నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ రైతు mahadharna చేపట్టింది. కాసేపట్లో ప్రారంభం కానున్న mahadharna ఇక మధ్యాహ్నం రెండు గంటల వరకు చేపట్టనున్నారు. ఈ ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr తో పాటుగా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, రైతులు హాజరు కానున్నారు. నార్సింగిలోని తన నివాసం నుంచి kcr కాసేపట్లో మహాధర్నాకు బయలుదేరనున్నారు. ఇక రైతు భరోసా తగ్గించడంపై బీఆర్ఎస్ నిరసన చేపడుతుంది. రైతులకు పదిహేను వేల రూపాయలు అందించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ mahadharna పోలీసుల బందోబస్తు మధ్య జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్.
రైట్ మనీషా, ఈ రోజు మరికొన్ని గంటల్లో నల్గొండ జిల్లా ఏదైతుందో నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రైతు mahadharna జరగనుంది. ఈ ధర్నాకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr అయితే ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఆయనతో పాటు మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ నాయకులు మరియు రైతులు కూడా ఈ ధర్నాలో పాల్గొన్నారని అయితే తెలుస్తుంది. నల్గొండ పట్టణంలోని గడియారం సెంటర్ ఏదైతుందో గడియారం సెంటర్ ను నిర్వహించున్న ఈ mahadharna నిర్వహించేందుకు పోలీసులు మూడు గంటలు మాత్రమే అనుమతించారు. ఉదయం పదకొండు నుంచి పన్నెండు, మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే నిర్వహించాలని అన్న పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. mahadharna బీఆర్ఎస్ పార్టీ ఈ నెల పన్నెండున నిర్వహించాల్సి ఉండగా సంక్రాంతి పండుగ నేపథ్యంలో వాయిదా అయితే వేసుకున్నారు. తిరిగి ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ధర్నాకు ఒక రోజు ముందే పోలీసులు అయితే అనుమతి నిరాకరించారు. ఆ రోజు mahadharna ఏదైతే ఉందో mahadharna ఒక రోజు ముందే నిరాకరించడంతో టీఆర్ఎస్ పార్టీలో సరిగా ఆందోళనలు చెప్పా చేపట్టారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. దాంతో పాటు హైకోర్టు కూడా వాళ్ళు ఆ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే సంక్రాంతి పండుగ నేపథ్యంలో వాళ్ళకి బందోబస్తు ఇవ్వలేము, మరో మరో రోజు నిర్వహించుకోవాలని హైకోర్టు కూడా ఆ సూచించినట్టయితే తెలుస్తుంది. అయితే సంక్రాంతి పండుగ ఏదైతుందో ఆంధ్ర ప్రాంతానికి వెళ్లిన వారంతా తిరిగి వస్తున్న క్రమంలో జాతీయ రహదారి అంతా రద్దీగా ఉంటుందని, పైగా క్లాక్ టవర్ సెంటర్ కూడా ఇరుకుగా ఉండడంతో పాటు వాణిజ్య సముదాయాలు ఉన్నాయని, ట్రాఫిక్ సమస్యలు కూడా లేవనెత్తుందని ఇరవై ఒకటి తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అయితే గ్రామ సభలు ఉన్నందుకు బందోబస్తు కల్పించలేమని కూడా పోలీసులు అనుమతి నిరాకరించారని చెప్పారు. దీంతో బీఆర్ఎస్ నేతలు అదే రోజు హైకోర్టును అయితే ఆశ్రయించారు. అయితే హైకోర్టు ఈ నెల ఇరవై ఏడో తేదీ ఉదయం పది పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ధర్నా నిర్వహించుకునేందుకు అనుమతి ఇచ్చారు. కాగా ఇరవై ఏడో తేదీ కాకుండా ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆ నిర్వహణకు పోలీసులు అనుమతి అనుమతి ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్ దరఖాస్తు చేశారు. దీంతో అయితే ఈ రోజు అనుమతి రావడంతో దీంతో పోలీసులు పదిహేను వందల మంది పోలీసులతో అయితే ఎన్టీఆర్ విగ్రహం నుంచి క్లాక్ టవర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత ధర్నా నిర్వహించేందుకు అనుమతి తీసుకున్నారు. మరికొన్ని గంటల్లో kcr అయితే నల్గొండకు రానున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ రైతు భరోసా కావచ్చు, ఈ రైతులకు సరిగా అందడం లేదు, రైతులకు పదిహేను వేల రూపాయల లెక్క బట్టి రైతులకు ఇవ్వాలని చెప్పేసి kcr అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ రోజు mahadharna అయితే మరికొన్ని గంటల్లో kcr నల్గొండకు రానున్నారు. మనిష.